ఏ బోరాలందరికీ కొనగానే తడి పడ్డది సౌత్ ఆఫ్రికాలకి. ఎవడనుకున్నారా ఈడ ఫ్లాష్ మ్యాన్, పవర్ మ్యాన్కే man of the match man, king Kohli man. ఇట్లా లేపిన సిక్స్లు. ఇక మొన్నంటే టెస్ట్లో ఎవరు లేని చూసి గెలిచిరు గిల్లు. ఇక నేను ఉంటే నా పక్క తడేస్తుంటే ఆయనకి బహుమానికి ఇవాళ మ్యాచ్లు నేను ఆడుతున్నా అని చెప్పి పరారైండు, లేకుంటే పక్కా తట్టేస్తుంటే పొట్టోనికి. ఇక మన ఏజ్కి పెరిగే కొద్దీ స్పీడ్ ఎక్కువైతుంది మనకు, అందరికీ అంది అందరికి తడి పడాల్సిందే. ఒకటా రెండా ఏడు ఎనిమిది సిక్స్లు లేపినా ఇక లాస్ట్లో ఇట్లా అవుట్ కాకుంటే జనాన్ని స్కోర్ ఏదో నాలుగు వందల దగ్గర తీసుకోతుంది. ఇక అయినా రాహుల్ బాగానే ఆడిండు, కెప్టెన్ నాకు ఆడిండు. ఇక దానికి ఇస్తే అయిపోతుంది కెప్టెన్సీ, గిల్లిగానికి ఇచ్చిర్రు గిలుకుట గిలుకుట. ఇక మనం చెప్తా, ఇక గంభీర్ బాబా చెప్తా, ఇక చూసుకో. ఇక మనోడు రాహుల్ బాగా ఆడుతుండు. ఇక మూడు మ్యాచ్లే కాకుండా ఇక మొత్తానికి మొత్తం ఇక వన్డే కెప్టెన్సీ మొత్తం ఈయనకి ఇవ్వాలి, లేకుంటే మాత్రం ఇక తట్టేస్తా పక్కా. ఇస్తేనేమో సరిపోయా, లేకుంటే తడి పడాల్సిందే గంభీర్కైనా. ఇక చూసుకుంటాం చూసుకో, ఒక మ్యాచ్ గెలిచినాం మూడు మ్యాచ్ల్లో, ఇంకో రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఈ రెండు మ్యాచ్లు ఇట్లా సింపుల్గా లేపుతాం, సెంచరీలు కాదు ఈసారి డబుల్ సెంచరీ లేపుతాం చూసుకోండి. పక్కా తడి పడాల్సిందే బౌలర్లు అందరికీ.